మరొక పక్కన రాజధాని లేనిటువంటి రాష్ట్రానికి రాజధాని నిర్మాణం చేసుకుంటూ, మరొక పక్క పోలవరాన్ని పూర్తి చేసి అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు కూడా గోదావరి వరద జలాలు తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ, ఈ రాష్ట్రం వదిలి వెళ్లిపోయినటువంటి పరిశ్రమలు పారిశ్రామికవేత్తలను మళ్ళీ ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు యువతకు కల్పించాలనేటువంటి ఆలోచన, ఈ రకంగా మరి అభివృద్ధి సంక్షేమాన్ని ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తించే పూర్తి స్థాయిలో సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గత ఐదు సంవత్సరాల పాలనంతా కూడా ఈ రకమైన అభివృద్ధి సంక్షేమం మనం చేస్తే గత ఐదు సంవత్సరాల పాలన అంతా కూడా దోపిడీ, లూటి, అరాచకత్వం, నిరంకుశత్వం, కక్షలు, కేసులు, వేధింపులతోటే ఐదు సంవత్సరాల పాలన సాగినటువంటి పరిస్థితిని కూడా ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఈరోజు ఇంత సంక్షేమ అభివృద్ధిని మనం చేస్తూ ఉంటే ఆ రోజంతా కూడా ఆ రోజునటువంటి ముఖ్యమంత్రి తాడేపల్లి రాజప్రసాదం వదిలి ఒక్క అడుగు బయటికి పెట్టేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఇరిగేషన్ శాఖగా మరి ఏదైతే ఈ మాధవరెడ్డి గారు పడినటువంటి కష్టానికి కానీ, అదేవిధంగా మా సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షులుగా పూర్తి సహాయ సహకారాలను అందిస్తూ, అందులో భాగంగానే మొన్న కూడా మహానాడులో చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా కడపకు కూడా హామీ ఇచ్చారు. ఏదైతే డ్రింకింగ్ వాటర్ సమస్య ఏదైతే ఉందో ఆ గాలేరు నగర్ నుంచి వెయ్యి కోట్ల రూపాయలు కడపకు వెచ్చించి ఆ త్రాగునీరు సమస్యను పరిష్కరిస్తానని ఏదైతే మాట చెప్పారో దానికి అనుగుణంగా మరి మేము కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కేసీ కెనాల్ ఇప్పుడే ఏదో మరి క్లీనింగ్, ఎందుకంటే గతంలో ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో ఆ దోమలతోటి పందులతోటి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి శాసనసభ్యులుగా మరి దగ్గరుండి ఆ యొక్క క్లీనింగ్ అంతా కూడా చేస్తూ మీ శానిటేషన్ బాగుండాలనే ఆలోచనతో పనిచేస్తున్నారు ఓఎండం తోటి. ఖచ్చితంగా రేపు బొగ్గలంక కూడా మన బొగ్గవంక ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసినటువంటి పరిస్థితి. ఇట్లా ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా ఈ కడపకి ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతో మరి ఇటు శాసనసభ్యులు మాధవరెడ్డి గారు కానీ అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు కానీ పనిచేయడం తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రిగా పూర్తి స్థాయిలో మేము కూడా ఈ యొక్క ఏదైతే కడప నియోజకవర్గాన్ని పూర్తి సహాయ సహకారాలు అందించి అభివృద్ధి సంక్షేమంలో భాగం పంచుకుంటామని చెప్పి మీ ద్వారా మరొక్కసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.